Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. కీర్తనలు 25. ఏమైపోయిన ప్రార్థనలు, ఇంతకాలం నేను ప్రార్థించాను, ఏ సమాధానం లేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? అయితే దేవుడు చెప్తున్నాడు, మీ ప్రార్థనలన్నీ కూడా ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను, సఫలం చేస్తాను అని చెప్తున్నాడు దేవుడు. ఆలస్యం చేయొచ్చేమో కానీ ఆలస్యం చేసే దేవుడు మన దేవుడు మాత్రం కాదు. ఖచ్చితంగా ఆయన మేలు చేసే దేవుడు, మనకి సహాయం చేసే దేవుడు, అద్భుతం చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యం చేసే దేవుడు. నమ్ముతున్నారా? నమ్మిన యెడల దేవుని మహిమను ఖచ్చితంగా చూస్తారు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, మా ప్రార్థనలన్నీ నువ్వు సఫలం చేసేసావు, నీకు వందనాలు. ఆలకించావు, నీకు వందనాలు. సమాధానం ఇచ్చావు, నీకు వందనాలు. అద్భుతం చేసావు, నీకు వందనాలు. సమస్తమును సమకూర్పునిచ్చి నీ చిత్తానుసారంగా నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.